పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పావన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయములో యెహోవా ఈరే అని bible mission వారి యొక్క సభను మొదటి దిన కూడికను మీ నామ మహిమార్థము వచ్చిన ప్రజల ఆశీర్వాదము జరిగించిన దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇటు ఘనమైన కార్యములో మమ్మల్ని అందరినీ పాలుభాగస్తులను చేసి ఇదిగో నీ దైవ సేవకుల ద్వారా ఘనమైన వర్తమానం మీరు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు. దైవజనుడు దేవదాసాయి గారి ద్వారా మీరు సెలవిచ్చిన మాట, సామెతల గ్రంథం అందరికిని, ప్రసంగి గ్రంథం పరిశుద్ధులకు, పరమగీతము అతి పరిశుద్ధులకని సెలవిచ్చారు. అలాగ అతి పరిశుద్ధులుగా మారుట కొరకు పరమగీతములోని ఎన్నో చక్కని విషయాలు, అనుభవ సాక్ష్యాలు తెలియజేసిన మాటలను మేమందరము హృదయ పలకలో భద్రపరుచుకుని వాటి ద్వారా మేము ఆత్మీయముగా బలము పొంది నీ శక్తిని, నీ ప్రభావం అందుకునే భాగ్యము దయచేయండి. అలాగే సభల నిర్వహణలో ఉన్న ప్రతి వారిని మీరు దీవించి వారికి కావలసిన వర్తమానముల ద్వారా, విన్న సాక్ష్యాల ద్వారా వారు బలపరచబడి అనేకులకు ప్రయోజనకరముగాను నీ నామ మహిమార్థము ఈ సభను మీరు జరిగించినందుకు వందనాలు, స్తోత్రాలు. జరగనైన 2 రోజుల సభను కూడా మీరే నీ స్వాధీనములో ఉంచుకొని మీరే ఘనత పొందమని ఘనత మహిమ ప్రభావములకు కర్తయు మా రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచు స్తుతించి వందించుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చుచున్నట్టు భూమి యందు నెరవేర్చబడును గాక. నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్టు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మరణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు. మమ్మల్ని శోధనను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. ప్రవేశ రక్తమే చేయి అపవాది క్రియలకు లయం, ప్రవేశ రక్తమే చేయి అపవాది క్రియలకు లయం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
దీవెన తీసుకుందాం. యెహోవా మిమ్మను ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడును గాక.
ఆమేన్,
యెహోవా మీపై తన సంధికాంతి ప్రోక్షింపచేసి మిమ్మలను కరుణించును గాక.
ఆమేన్,
యెహోవా మీపై తన సంధికాంతి ఉదయింపజేసి మీకు సమాధానం అనుగ్రహించును గాక.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనకును మన కుటుంబాలకును స్థానిక సంఘమునకును యాజక కుటుంబానికి రేపు ఎల్లుండి జరగబో సభలకును తోడైన నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
దివ్య దేవుడు మిమ్ము దీవించునుగాక, భూమి చేసిన వాడు పోషించునుగాక, రక్షకుండవు క్రీస్తు రక్షించునుగాక, పరమ వైద్యుడు స్వస్థ పరచుచుండునుగాక, పనులన్నిటిని సఫల పరచుచుండునుగాక, దైవాత్మ ధైర్యంబు తెచ్చుచుండునుగాక, అంతా నా మోక్షంబు అంతా చేయునుగాక. విజయము ఈ పాట వినువారి కామే, విజయము ఈ పాట వినువారి కామే. అందరికీ మరణాత, మరణాత.
మరణ.